అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉగ్రవాదులకి ఆకాశం నుంచి క్రిస్మస్ గిఫ్ట్ పంపించారు. ప్రపంచంలో ఎవ్వరు ఇవ్వని గిఫ్ట్ ఇది. ఉగ్రవాదులు కూడా ఊహించని క్రిస్మస్ గిఫ్ట్ ఇది. ఆఫ్రికాలో పెట్టరేగిపోతున్న ఐసిస్ కు ఊహించని బహుమతి ఇది. ఇంతకీ ట్రంప్ పంపిన బహుమతి ఏంటి? నైజీరియాకే ఎందుకు పంపించాడో చూద్దాం. ఉగ్రవాదులకు ట్రంప్ పంపించిన క్రిస్మస్ గిఫ్ట్ బాంబులు. వరుస బాంబులతో ఐసిస్ ఉగ్రవాద సంస్థకి ఊపిరాడకుండా చేశాడు ట్రంప్. క్రిస్టియన్స్ ని టార్గెట్ చేస్తున్న ఉగ్రవాదుల అంతం చూస్తానంటూ హెచ్చరించారు. వెస్ట్ ఆఫ్రికా దేశమైన నైజీరియాలో ఐసిస్ ఉగ్రవాదం తీవ్రంగా ఉండడంతో ట్రంప్ ఆదేశంపై ఫోకస్ పెంచాడు. క్రిస్టియన్స్ నే టార్గెట్ చేస్తున్న ఉగ్రవాద ముఠాపై విరుచుకుపడ్డాడు. క్రిస్మస్ సందర్భంగా ఉగ్రవాదులకు బాంబులను గిఫ్ట్ గా పంపించి ఐసిస్ పై విరుచుకుపడింది అమెరికా. దాడులు నైజీరియా నార్త్ వెస్ట్ లోని సొకాటో ప్రాంతంలో జరిగాయి. నైజీరియా ప్రభుత్వంతో కలిసి చేసిన ఆపరేషన్ ఇది. సాధారణ ప్రజలకు ఎలాంటి నష్టమూ లేదని అమెరికా, నైజీరియా ప్రకటించాయి. గత కొన్ని నెలలుగా ట్రంప్ నైజీరియాలో క్రిస్టియన్స్ పై దాడులు ఆపకపోతే చర్యలు తీసుకుంటానని హెచ్చరిస్తూ వచ్చారు. ఇప్పుడు మాటలు కాదు, ఏకంగా చేతల్లోనే చూపించారాయన. నైజీరియాలో ఐసిస్ కి చెందిన ఐఎస్డబ్ల్యూఏపీ అనే గ్రూప్ చాలా బలంగా ఉంది. వీళ్ళు క్రిస్టియన్ పండుగల సమయాల్లో గ్రామాలు, చర్చిలపై దాడులు చేసి ప్రజల్ని చంపుతూ వచ్చారు. గత కొన్నేళ్లుగా క్రిస్మస్ సమయంలోనే ఎక్కువ దాడులు జరుగుతూ వచ్చాయి. వందలాది మంది చనిపోయారు. ఈసారి కూడా క్రిస్మస్ టార్గెట్ గా దాడులు జరుగుతాయని సమాచారం అందడంతో అమెరికా అలర్ట్ అయింది. అసలు ట్రంప్ నైజీరియాని ఎందుకు టార్గెట్ చేశాడో పిన్ టు పిన్ చూద్దాం. నైజీరియాలో రెండు వేల తొమ్మిది నుండి Boko Haram, I S W A P, Fulani militants వంటి గ్రూప్స్ క్రిస్టియన్స్ పై దాడులు చేస్తూ వస్తున్నాయి. వందలాది మంది చనిపోతున్నారు. రెండు వేల తొమ్మిదిలో నార్త్ లో క్రిస్టియన్స్ పై తొలిసారి దాడులు జరిగాయి. ఈ దాడుల్లో వేలాది మంది చనిపోయారు. టూ థౌజండ్ లెవెన్ క్రిస్మస్ రోజున చర్చిలపై బాంబులు వేసి నలభై ఒక్క మందిని పొట్టన పెట్టుకున్నారు. ఇక రెండు వేల పద్నాలుగులో రెండు వందల డెబ్బై ఆరు క్రిస్టియన్ స్కూల్ గర్ల్స్ ని బోకోహరాం అపహరించుకుపోయింది. Two thousand fifteen two thousand eighteen ఈ మధ్య కాలంలో ఫులానీ మిలిటెంట్స్ దాడుల్లో వేలాది మంది క్రిస్టియన్స్ చంపబడ్డారు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో బెన్యూ చర్చ్ పై అటాక్, పంతొమ్మిది మంది క్రిస్టియన్స్ మృతి. రెండు వేల పంతొమ్మిదిలో క్రిస్మస్ రోజున ఐసిస్ డబ్ల్యూఏ క్రిస్టియన్స్ పై దాడికి దిగింది. రెండు వేల ఇరవై మూడు క్రిస్మస్ రోజున రెండు వందల మంది క్రిస్టియన్స్ ని చంపేశాయి ఫులానీ మిలిటెంట్స్. ఇక రెండు వేల ఇరవై నాలుగు క్రిస్మస్ రోజునే బెన్యూ స్టేట్ లో డజన్ల మంది చనిపోయారు. రెండు వేల ఇరవై ఐదులో రోజుకు ముప్పై మంది ముప్పై నుంచి